ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యే నమో నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మాఘ పురాణం 2వ రోజు పారాయణం, 2వ అధ్యాయము. శివుడు పార్వతీకి మాఘమాస మహిమ చెప్పుట. వశిష్ఠుల వారు మార్కండేయ వృత్తాంతమును శివలింగాకార వృత్తాంతమును వివరించిన తరువాత ఇంకనూ వినవలెనని కుతూహలపడి దిలీపుడు మరలా ఇట్లు ప్రశ్నించెను. మహాముని, ఈ మాఘమాస మహత్యమును ఇంకనూ వినవలెననెడి కోరిక ఉదయించుచున్నది, కాన సెలవీయండని ప్రార్థించగా వశిష్ఠుడు చెప్పసాగెను. మున్ను పార్వతీదేవికి శివుడును నారదునకు బ్రహ్మయు మాఘమాస మహత్యమును గురించి చెప్పియున్నారు. కాన శివుడు పార్వతికి చెప్పిన విధమును వివరించెదను వినుము. ఒకనాడు పరమశివుడు గణాలు సేవించుచు నానారత్న విభూషితమగు కైలాస పర్వతమునందలి మందార వృక్ష సమీపమున ఏకాంతముగా కూర్చుని ఉన్న సమయమున లోకజననియగు పార్వతీదేవి వచ్చి భర్తపాదములకు నమస్కరించి, స్వామి, మీ వలన అనేక పుణ్య విషయములను తెలుసుకొంటిని, కానీ ప్రయాగ క్షేత్ర మహత్యమును మాఘమాస మహత్యమును వినవలెనడి కోరిక ఉన్నది. కాన ఈ ఏకాంత సమయమంద క్షేత్ర మహిమలను వివరింప ప్రార్థించుచున్న దానినని వేడుకొనగా పార్వతీపతియగు శంకరుడు మందహాసంతో ఇట్లు వివరించెను. దేవి, నీ ఇష్టమును తప్పక తీర్చెదను, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసము అందు ప్రాతకాలము ఏ మనుజుడు నదిలో స్నానం చేయునో అతడు సకల పాతకముల నుండి విముక్తుడగుటయే కాక జన్మాంతమందు మోక్షమును పొందును. అటులనే మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందుండగా ప్రయాగ క్షేత్రమందే నరుడు స్నానం ఆచరించునో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతేకాదు, జీవనది ఉన్నను లేకున్నను కడకు గోపాదము మునుగునంత వరకు ఉన్న నీరు ఉన్న చోట కాని తటాకమందు కాని మాఘమాసంలో చేసిన ప్రాతకాల స్నానము గొప్ప ఫలము నిచ్చుటయే కాక సమస్త పాపములను విడిపోవును. రెండవ రోజు స్నానం చేసిన విష్ణులోకమునకు పోవును. మూడవ నాటి స్నానము వలన విష్ణు సందర్శనము కలుగును. మాఘమాసమందు ప్రయాగక్షేత్రమునందు గల గంగానదిలో స్నానమాచరించిన ఎడల ఆ మనుజునకు మరుజన్మ అన్నది ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలం ఇంత అని చెప్పజాలను. మాఘమాసమందు భాస్కరుడు మకర రాశి యందుండగా ఏది అందుబాటులో ఉన్నా అనగా నది కానీ, చెరువు కానీ, నుయ్యి కానీ, కాలువ కానీ లేదా గోపాదము మునుగునంత నీరున్న చోట కానీ ప్రాతకాలమున స్నానమాచరించి సూర్యభగవానునికి నమస్కరించి తనకు తోచిన దాన ధర్మములు చేసి శివాలయమునకు కానీ విష్ణువాలయమునకు కానీ వెళ్ళి దీపం వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవునకు వచ్చు పుణ్యఫలము ఇంత ఇంత అంతా కాదు. ఏ మానవుడైనను తన శరీరంలో శక్తి లేక నడవలేనటువంటి వాడు గోపాదం మునుగునంత నీరున్న సెలయందైనను కడకు బావియందైనను స్నానమాచరించి శ్రీహరి దర్శనం చేసినచో అతడెట్టి కష్టములు అనుభవించుచున్నను ఆ కష్టములు మేఘముల వలె విడిపోయి విముక్తుడగును. ఎవరైనను తెలిసి కాని తెలియక కాని మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందుండగా నది స్నానం ఆచరించిన ఎడల అతనికి అశ్వమేధ యాగము చేసినంత ఫలము దక్కును. అదియునుగాక మాఘమాసమంతయు ప్రాతకాలంలో నదిలో స్నానం చేసి శ్రీమన్నారాయణని పూజించి సాయంకాల సమయమున మాఘపురాణము చదివి విష్ణు మందిరమున గాని శివాలయమున గాని దీపం వెలిగించి ప్రసాదము సేవించిన ఎడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటయే కాక పునర్జన్మ ఎన్నటికీ కలగదు. ఇట్లా ఒక పురుషులే కాక స్త్రీలు కూడా ఆచరించవచ్చును. మానవుడు జన్మమెత్తిన తరువాత మరలా ఘోర పాపములు చేసి మరణానంతరమున రౌరవాది నరకబాధలు అనుభవించుట కంటే తను బతుకున్నంత కాలము మాఘమాసమందు నదీ స్నానము చేసి దాన ధర్మాది పుణ్యములు ఆచరించి వైకుంఠ ప్రాప్తి నొందుట శ్రేయస్కరము గదా. ఇదే మానవుడు మోక్షము పొందుటకు మార్గము. ఓ పార్వతి, ఏ మానవుడు మాఘమాసమున తృణీకరించును అట్టివాడు అనుభవించు నరకబాధల గురించి వివరించెదను, సావధానముగా ఆలకింపుము. నేను తెలియచేసిన విధంగా ఏ మనుజుడు మాఘమాసమునందు ప్రాతకాలమే నదీ స్నానము గాని జపము గాని విష్ణు పూజ గాని యథాశక్తి దానాది పుణ్యకర్మలు గాని చేయడో అట్టివాడు మరణానంతరమున సమస్త నరకబాధలను అనుభవించుచు కుంభీ పాకమను నరకమున పడదోయబడును, అగ్నిలో కాల్చబడును, రంపముల చేత ఖడ్గముల చేత నరకబడును, సలసల కాగు తైలంలో పడవేయబడును, భయంకరులగు యమకింకరులచే పీడించబడును. ఏ స్త్రీ వేకువజామునే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానం చేసి సూర్య నమస్కారము విష్ణు పూజ చేసి తన భర్త పాదములకు నమస్కరించి అత్తమామల సేవలు చేయును అట్టి ఉత్తమ స్త్రీ ఐదవతనముతో వర్ధిల్లి ఇహమందు పరమందు సర్వ సౌఖ్యములను అనుభవించును. ఇది ముమ్మాటికి నిజము. మాఘమాసమందు ఏ స్త్రీ అట్లా చేయదో అట్టి స్త్రీ ముఖం చూచినంతనే సకల దోషములు కలుగుటేగాక ఆమె పంది కుక్క జన్మలెత్తి హీనస్థితిని పొందుదురు. మాఘమాస స్నానముకు వయోపరిమితి లేదు. బాలుడైనను యువకుడైనను వృద్ధుడైనను స్త్రీ అయినను బాలికైనను యవ్వనవతి అయినను ఏ ఆశ్రమము వారైనను ఏ కులము వారైనను కూడా మాఘస్నానము చేయవచ్చును. ఈ మాఘమాసమంతా కడునిష్టతో ఉండిన కోటి యజ్ఞములు చేసినంత పుణ్యం కలుగును. ఇది అందరికీ శ్రేయదాయకమైనది. పార్వతి, దుష్ట సహవాసము చేసేవారు, బ్రహ్మహత్యాది మహాపాపములు చేసిన వారు, సువర్ణమును దొంగలించిన వారు, గురు భార్యతో సుఖించిన వారు, మద్యము తాగి పరస్త్రీలతో క్రీడించువారు, జీవహింస చేయువారు మాఘమాసంలో నదీ స్నానము చేసి విష్ణువుని పూజించిన ఎడల వారి సమస్త పాపములు నశించుటే కాక జన్మాంతరమున వైకుంఠ ప్రాప్తి కలుగును. మరియు కులభ్రష్టుడైన వాడును, కించిత్ మాత్రమైనను దానధర్మములు చేయువాడును, ఇతరులను వంచించి వారి వద్ద ధనమును అపహరించువాడును, అసత్యమాడి పొద్దు గడుపువాడును, మిత్రద్రోహియు, హత్యలు చేయువాడును, బ్రాహ్మణులను హింసించువాడును, సదా వ్యభిచార గృహములతో తిరిగి తాళికట్టిన ఇల్లాలని బిడ్డలను వేధించువాడును, రాజ్యద్రోహి, గురుద్రోహి, దైవభక్తి లేనివాడును, దైవభక్తులను నిందించువాడును, గర్వము కలవాడై తానే గొప్పవాడు అని అహంభావంతో దైవకార్యములను ధర్మకార్యములను చెడగొట్టుచు దంపతులకు విభేదములు కల్పించి సంసారములను విడదీయువాడును, ఇళ్లను తగలబెట్టువాడును, చెడు పనులకు ప్రేరేపించువాడును, ఈ విధమైన పాపకర్మలు చేయువారు సైతము ఎట్టి ప్రాయశ్చిత్తములు జరుపకనే మాఘమాసమందు స్నానం చేసినంత మాత్రం చేత పవిత్రులగుదురు. దేవి, ఇంకను దీని మహత్యం వివరించెదను వినుము. తెలిసియుండియు పాపములు చేయువాడు, క్రూర కర్మములు ఆచరించువాడు, సిగ్గు విడిచి తిరుగువాడు, బ్రాహ్మణ దూషకుడు మొదలగువారు మాఘమాసంలో ఉదయంలో లేచి నదికి వెళ్ళి స్నానం చేసిన ఎడల వారికున్న పాపాలన్నీ నాశనమగును. మాఘమాస స్నానము ప్రాతకాలమునే చేయవలెను. అలాగునం చేసినచో సత్ఫలితము కలుగును. ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాసం మొదటి నుండి ఆఖరి పర్యంతం వరకు స్నానములు చేసేదనని సంకల్పించునో అటువంటి మానవునికున్న పాపములు తొలగిపోయి ఎటువంటి దోషము లేక పరిశుద్ధుడగును. అతడు పరమపదము చేరుటకు అర్హుడగును. శాంభవి, 12 మాసముల్లోనూ మాఘమాసం మిక్కిలి ప్రశస్తమైనది. సకల దేవతల్లో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రముల్లో వేదము ప్రధానమైనది. అన్ని జాతుల్లో బ్రాహ్మణుడు అధికుడు. అన్ని పర్వతముల్లో మేరు పర్వతం గొప్పది. అటులనే అన్ని మాసముల్లో మాఘమాసము శ్రేష్టమైనదగుట చేత ఆ మాసమందు ఆచరించడి ఏ స్వల్ప కార్యమైనను గొప్ప ఫలితాన్ని కలగజేయును. చలిగానున్నదని స్నానం చేయని మనుష్యుడు తనకు లభించబో పుణ్యఫలమును కాలితో తన్నుకొన్నట్లే అగును. వృద్ధులు, జబ్బుగానున్న వారు చలిలో చన్నీళ్ళ స్నానము చేయలేరు. కాన అట్టి వారికి ఎండు కట్టెలు తెచ్చి అగ్ని రాచేసి వేసి వారిని చలికాగనిచ్చి తర్వాత స్నానం చేయించిన యెడల ఆ స్నాన ఫలమును పొందగలరు. చలికాగిన వారు స్నానం చేసి శ్రీహరిని దర్శించిన పిదప అగ్నిదేవునికి, సూర్యభగవానునికి నమస్కరించి నైవేద్యం పెట్టవలెను. మాఘమాసములో శుచి అయిన ఒక బీద బ్రాహ్మణునికి వస్త్రదానము చేసిన యెడల శుభ ఫలితం కలుగును. ఈ విధంగా ఆచరించడి వారిని చూసి ఏ మనుజుడైనను అపహాస్యం చేసినను లేక అడ్డు తగిలినను మహాపాపములు సంప్రాప్తించును. మాఘమాస ప్రారంభం కాగానే వృద్ధులకు తండ్రిని, తల్లిని, తన భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘమాస స్నాన ఆచరించినట్లు ఏ మానవుడు చేయునో అతనికి మాఘమాస ఫలితము తప్పక కలుగును. ఆ విధముగానే బ్రాహ్మణునికి కానీ, వైశ్యునికి కానీ, క్షత్రియునికి కానీ, శూద్రునికి కానీ మాఘమాస స్నానము చేయమని చెప్పిన ఎడల వారు పుణ్యలోకమునకు పోవుటయే అడ్డంకులను ఉండవు. మాఘమాస స్నానములు చేసిన వారికి కానీ, చేయలేని వారికి కానీ, ప్రోత్సహించు వాళ్ళకి కానీ చూచి ఆక్షేపించి పరిహాసములాడు వారికి ఘోర నరక బాధలు కలుగుటయే కాక ఆయుక్షీణము, వంశక్షీణము కలిగి దరిద్రులగుదురు. నడుచుటకు ఓపిక లేని వారు మాఘమాసంలో కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని తలపై నీళ్లు చల్లుకొని సూర్య నమస్కారములు చేసి మాఘపురాణము చదువుట కాని వినుట గాని చేసిన ఎడల ఏడవ జన్మాంతము విష్ణు సాయుధ్యమును పొందుదురు. పాపము దరిద్రము నశింపవలయున్న మాఘమాసం స్నానము కన్నా మరొక పుణ్యకారం ఏదియూ లేదు. మాఘమాసము వలన కలుగు ఫలితము అటువంటిదనగా 100 అశ్వమేధ యాగములు చేసి బ్రాహ్మణులకు ఎక్కువగా దక్షిణలిచ్చినంతటి పుణ్యఫలము కలుగునో మాఘస్నానం చేసినంత పుణ్యఫలము కలుగును. బ్రహ్మణ హత్య, పితృహత్యాది మహాపాతకములు చేసిన మనుజుడైనను మాఘమాసమంతా ఒకడి నిష్ఠతోనున్న ఎడల రౌరవాది నరకముల నుండి విముక్తుడగును. కనుక ఓ పార్వతి, మాఘమాస స్నానము వలన ఎట్టి ఫలితములు కలుగునో వివరించి కాన నేను చెప్పిన రీతిని ఆచరించుట అందరికీ శుభప్రదము. రెండవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమో నారాయణాయ. Please subscribe our channel. Thank you.